అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి. గుంటూరు జిల్లా, సారీ, పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్. జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు
గారికి. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి అండి. 1901 మార్చి 16న జన్మించారు. అలానే ఈరోజు 124వ జయంతి అండి. 1901వ సంవత్సరం మార్చి 1వ తారీఖు జన్మించినారు. మన ఆర్యవైశ్య కులంలో చాలా ప్రముఖ వ్యక్తి అండి. అతను 52 రోజులు నిరాహార దీక్ష చేసి మన రాష్ట్రానికి స్వాతంత్రం కావాలని పోరాడి అసువులు అర్పించారండి. అలాగనే ఈ రోజున మన వైశ్య కులంలో చాలా ప్రముఖులండి. జై పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి, మామిడి వెంకటాచార్య గారికి, మామిడి వెంకటాచార్య గారికి, మామిడి వెంకటాచార్య గారికి.
జోహార్ జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
అందరికీ తలా పెట్టి
ఈ రోజున పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు గారి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పట్టణ ఆర్యవైశ్య సంఘము, ఆధ్యాత్మిక కానీ గుంటూరు జిల్లా ఆర్యవైశ్య సంఘము అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. వారందరూ కూడా మనం అభినందనలు తెలియజేయాలి.
పదండి, పదండి, పైకి పదండి. సమితి వారి ఆధ్వర్యంలో ప్రజల సహకారంతో నిర్విఘ్నంగా కార్యక్రమాలు జరగడం జరుగుతూ ఉన్నది. ఈ రోజున పొట్టి శ్రీరాములు గారి జయంతి
పొట్టి శ్రీరాములు గారు 124వ జయంతి అని చెప్పండి.
జోహార్ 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 అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి.
జోహార్ కొణిజేటి రోశయ్య గారికి, జోహార్ కొణిజేటి రోశయ్య గారికి, జోహార్ శ్రీ కొణిజేటి రోశయ్య గారికి.
లా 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 లా.
జోహార్, జోహార్, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
రాళ్ళల్లో ఇసుకల్లో రాశాను ఇద్దరి పేర్లు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. నేడు ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి ఉత్సవాలని నరసరావుపేట శివుని బొమ్మ వద్ద ఉన్నటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి కాంస్య విగ్రహం నందు పొట్టి శ్రీరాములు గారి సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మిరియాల హరి గారు, కొత్తూరు కిషోర్ బాబు గారు, అలానే కట్టమూరి ఆంజనేయులు గారు, వాళ్ళ ముగ్గురు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ ఉత్సవాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం, అలానే పట్నా ఆర్యవైశ్య సంఘం వారందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి అమరజీవికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మనం గనక నేర్చుకోవాలి అంటే ఆనాడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు తన ప్రాణ త్యాగం సైతం చేసి రాష్ట్రం కోసం అసువులు బాసినటువంటి ఏకైక వ్యక్తి, ఒక మహనీయమైనటువంటి వ్యక్తి. ఆయన చరిత్రని నేటి తరం వారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒక రోజు రెండు రోజులు మాత్రమే మనం ఈ రోజు నిరాహార దీక్షలు చేయాలంటే ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో 56 రోజుల పాటు 58 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ఆ రోజు ఆంధ్ర రాష్ట్రానికి భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఒక గొప్ప మహనీయమైనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు ఆయన జనన మరణాల కార్యక్రమాలు రెండింటిని కూడా అఫీషియల్ గా చేయమని జీవోని పాస్ చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. ఇది యావత్ ఆర్యవైశ్య జాతి అంతా కూడా మీ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది. అమర్జీవి పొట్టి శ్రీరాములు గారికి ఈ రోజు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేమందరం కూడా సద్వినియోగపరిచే విధంగా మీరు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజున జాతిపిత మహాత్మా గాంధీ గారైతే రాష్ట్రపిత పొట్టి శ్రీరాములు గారు. ఏందయ్యా అంటే 16/3/1901న, అంటే ఈ రోజున 124 సంవత్సరాల క్రితం తెలుగు వారి కోసం జన్మించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అట్లనే ఇంతకుముందు మన అందరినీ కూడా తమిళీయులను అంటే మద్రాసీలు మద్రాసీలు అనేవాళ్ళు. తెలుగు వారు అని చెప్పుకోవడానికి గర్వంగా లేని రోజుల్లో ఆయన తెలుగు వారికి భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ప్రతి భాష మాట్లాడే వాళ్ళకి ఒక స్టేట్ కావాలనే ఆలోచనతోటి 58 రోజులు అన్నపానీయాలు ఏమి ముట్టకుండగా ప్రాణాలు అర్పించిన తర్వాత మాత్రమే మనకి ఆంధ్రప్రదేశ్ ఏర్పడటం జరిగింది. అందువల్ల అందులో భాగంగా నరసరావుపేటలో పొట్టి శ్రీరాములు సేవా సమితి వారి ఆధ్వర్యంలో గత 40 సంవత్సరాల నుంచి పొట్టి శ్రీరాములు గారి జయంతి, వర్ధంతి నవంబర్ 1 ఆంధ్ర రాష్ట్ర అవతరణ. ఈ రోజు జననం కాబట్టి జయంతి వేడుకలు పొట్టి శ్రీరాములు సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. దీనికి ఊర్లోని ప్రముఖులు, ఆర్యవైశ్య సంఘం, చాంబరు, అట్లనే వివిధ సంఘాల ప్రెసిడెంట్, సెక్రటరీ, నాయకులు అందరూ కూడా ఇచ్చేసి కార్యక్రమాన్ని ప్రతిసారి కూడా జయప్రదం చేయించడం జరుగుతుంది. వారందరికీ కూడా పొట్టి శ్రీరాములు సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి. పొట్టి శ్రీరాములు గారు అమరజీవి అంటానికి అనేక కారణాలు ఉన్నాయి. మన పెద్దలందరూ కూడా వేరువేరుగా అనేక కారణాలు చెప్పారు. కానీ మన భారతదేశంలో భాషా ప్రయుక్తమైన రాష్ట్రాలుగా ఏర్పడడానికి ముఖ్య కారణకు దానికి ఆజ్యం పోసిన వ్యక్తి ఎవరంటే పొట్టి శ్రీరాములు గారు. విశాల దృక్పథంతో అనేక ఆలోచనలతో మన రాష్ట్రం మనకే ఉండాలి, తెలుగువాడు తెలుగువాడుగానే ఉండాలి, మద్రాసీయుడుగా కాదు తెలుగువాడుగా ఉండాలి సంకల్ప బలంతో తన కోసం కాకుండా తన రాష్ట్రం కోసము, తన ప్రజల కోసము, అన్నిటి కోసం ఆయన జీవితంలో త్యాగం చేశాడు. ఆ త్యాగ ఫలమే మనం ఈ రోజు అనుభవిస్తున్న ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాలు. ఈ అలాంటి విశాల దృక్పథం మన నాయకులతో అందరికీ కలిగి మన రాష్ట్రాన్ని అన్నింటిని ముందుండాలని మనసా వాంఛ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆలోచనలు కూడా పరిగణలో తీసుకొని దీన్ని జయప్రదం చేయాలని మన నాయకులకి, మన ఇక్కడ మన ప్రముఖ ఆర్యవైశ్య వ్యక్తులకి నేను విన్నపం చేస్తున్నాను. దానికి పొట్టి శ్రీరాములు గారు సేవా సమితి మరి మిగతా కార్యక్రమాలు కూడా ఆర్యవైశ్య సంఘము, జిల్లా ఆర్యవైశ్య సంఘము అన్నిటి మీకు చేదోడు వాదోడుగా ఉంటాడని మేము సవినయంగా వినయం చేస్తాం. జోహార్!
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. మరి ఈ రోజు అమరజీవి అయినటువంటి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా నరసరావుపేట పట్టణంలో శివుడి బొమ్మ సెంటర్ లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద పొట్టి శ్రీరాములు సేవా సమితి మరియు ఆర్యవైశ్య సంఘం, ఛాంబర్ ఆఫ్ కామర్స్ నరసరావుపేట వివిధ సంస్థల ద్వారా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. అభినందిస్తా ఉన్నాను వీళ్ళకి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు. మరి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి గురించి నాకన్నా ముందున్న వక్తలు చాలా మంది విషయాలు చెప్పున్నారు. మరి భాషా సంయుక్త రాష్ట్రాల కోసం మరి 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి ఈ రోజు తెలుగు రాష్ట్రంలో మనం తెలుగు బిడ్డలంగా అందరం ఒక చోట ఉన్నామంటే ఆయన యొక్క త్యాగ ఫలితం. ఆ త్యాగ ఫలితాన్ని ఆయన యొక్క జయంతి రోజు, వర్ధంతి రోజు అందరూ తప్పనిసరిగా మనం గుర్తు పెట్టుకోవాలి. అలాగే చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క జయంతి అలాగే వర్ధంతి కార్యక్రమాల్ని ప్రభుత్వ పరంగా చేయడానికి నిర్ణయించుకొని మరి ప్రభుత్వ పరంగా ఘనంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. మరి అటువంటి వారికి మేము అన్ని సంస్థల తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై వాసవి. పొట్టి శ్రీరాములు గారు.
ఈ రోజున అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 124 జయంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన పొట్టి శ్రీరాములు సేవా సమితి వారికి, ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్య సంఘం వారికి, పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం వారికి అందరికీ నా నమస్కారాలు. ఆయన వర్ధంతి చేసుకోవడం, జయంతి చేసుకోవడం మంచిదే కాదంట్లా. కానీ ఆయన ఎందుకు చేశాడు, ఏమి చేశాడు, ఏమన్నా స్వార్థం ఉంది ఆయనకి? ఏమన్నా ఏమి స్వార్థం లేకుండా చేయబట్టి ఆయన చేయించగలిగాడు. మనం ఈ రోజున ప్రతి ఒక్క మనిషి కూడా స్వార్థంతో ఆలోచించబట్టే ఏది చేయించలేకపోతున్నాం. మనం వాళ్ళు చెప్పింది మనం ఆలోచించి ఆచరణలో పెట్టి దాన్ని ఆశయాలు ముందుకు తీసుకుని పోయినప్పుడే అది మనకు అర్థం, మనకి దానికి ఒక పరమార్థం ఉంది వాళ్ళు చేసిన కష్టానికి. ఈ రోజున వాళ్ళు ప్రాణాలు త్యాగం చేస్తే కానీ మనకి రాలా. మనం ఏం త్యాగం చేయకల్లా, స్వార్థాన్ని త్యాగం చేస్తే చాలు మనం. తర్వాత మరి ఈ సభలో చెప్పచ్చో చెప్పకూడదు,
లైవ్లో ఉన్నాడు.
సరే వదిలేసి అందరికీ నా ధన్యవాదాలు.
ఈరోజు పరమ పవిత్రమైన రోజు.
మీ ఇద్దరు వచ్చాక
58 రోజులు అహోర కఠోర దీక్ష పూని అసువులు బాసిన అమరజీవి పొట్టి శ్రీరాములు జన్మించిన రోజు. ఆయన చరిత్ర చదివితే చూస్తే అటువంటి వాళ్ళు నిజంగా ఉన్నారా అని మనకి అనిపిస్తూ ఉంటుంది. ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేసి మరి సబర్మతి ఆశ్రమంలో మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో నడిచి 2-3 పర్యాయాలు అనేక ఇష్యూస్లో రాష్ట్రం అని కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా ఆయన నిరాహార దీక్ష పూని వాటిలో దిగ్విజయం పొందడం జరిగింది. చివరికి ఆయన నెల్లూరులో హరిజనోద్ధరణ కోసం ఎంతో కష్టపడ్డాడు. మరి ఆయన్ని బతుకున్నప్పుడు పిచ్చివాడు అన్నారు. ఆయన చనిపోయిన రోజున నాకు 12 సంవత్సరాలు, విజయవాడ దగ్గర కొండపల్లిలో ఉన్నాను. విజయవాడ రైల్వే స్టేషన్ని బద్దలు కొట్టారు. కొన్ని వేల మంది వచ్చారు. అమరజీవి పొట్టి శ్రీరాములకి నివాళులు అర్పించారు. ఆ రోజు ఆయన అంతిమయాత్రకి మొట్టమొదట 25 మంది మాత్రమే బయలుదేరారు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆయన తెలుసుకొని పాటలు పాడుకుంటూ ఒక ఎడ్ల బండి మీద అంతిమయాత్రకు వెళ్తే దాదాపు 5,000 మంది అంతిమయాత్రలో చివరికి పాల్గొన్నారు. అటువంటి మహనీయుడు ఈ రోజు జన్మించిన రోజు ఆయనకి నివాళులు అర్పిస్తూ మరి ఈ పొట్టి శ్రీరాములు సేవా సమితి వాళ్ళు వాళ్ళ కొత్తూరు వెంకటేశ్వర్లు గారి కీర్తి శేషులు ఆయన స్థాపించి ఈ విగ్రహానికి మరి జనన మరణాల్లో ఆంధ్ర రాష్ట్రం వచ్చిన రోజున కార్యక్రమాలు చేయడం జరిగింది. దాన్ని కంటిన్యూటీగా వాళ్ళ అబ్బాయి కిషోర్ గారు, మిర్యాల హరి గారు దీన్ని కంటిన్యూటీ చేస్తున్నారు. కులాలకి రాజకీయాలకి అతీతంగా ఉండి ఈ కార్యక్రమాల్ని మనం చేసినప్పుడే ఆయనకి నిజమైన నివాళి. ఈ నాలుగు మొక్కలు మాట్లాడే అవకాశాన్ని నాకు కలగజేసిన పొట్టి శ్రీరాములు సేవా సమితి వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై వాసు.
నిలబడండి, నిలబడండి.